Advika trading marketing company cheating కేసులో ప్రధాన నిందితుల్ని విజయవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయల వరకు ఇక్కడ ప్రజల నుంచి డిపాజిట్స్ రూపంలో ఇటు ఈ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులు వసూలు చేశారు. దగ్గర దగ్గర పదకొండు వందల ముప్పై తొమ్మిది మంది డిపాజిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నూట నలభై నాలుగు కోట్ల రూపాయల వరకు కూడా ఇప్పుడు నష్టపోవడంతో అందులో కొంతమంది పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి అసలు ఈ కంపెనీ ఎక్కడుంది, ఈ కంపెనీకి సంబంధించి కీలకంగా ఎవరున్నారు, ఈ కంపెనీలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఎవరు అంటే అనేక అంశాలను కూడా దీనికి సంబంధించినటువంటి డిపాజిట్స్ నుంచి సేకరించారు. సేకరించిన తర్వాత మొత్తంగా ఏదైతే పద్నాలుగు వందల మందికి పైగా డిపాజిట్స్ నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల వరకు ఈ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులు, ఏజెంట్లు కూడా వసూలు చేయడం జరిగింది. అందులో దుబాయ్లోని ఒక trading కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. ఆ పెట్టుబడుల్లో నష్టాలు రావడంతో ఇక చేసేది లేక బోర్డు తిప్పేశారు. మొత్తంగా ఏదైతే రెండు వేల ఇరవై రెండులో తాడేపల్లికి చెందినటువంటి ఆదిత్య అనేటువంటి వ్యక్తి ఈ కంపెనీని ప్రారంభించారు. దీని ద్వారా trading చేశారు. దీంతో పెద్ద ఎత్తున నష్టాలు రావడంతో ఈ డిపాజిటర్స్ నుంచి డిపాజిట్లు సేకరించి వాటిని ఇక్కడ పెట్టుబడులు పెట్టి వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే డిపాజిట్ల రూపంలో వచ్చినటువంటి డబ్బుల్ని తిరిగి వాళ్ళకి చెల్లించేటువంటి ప్రయత్నం చేశారు. ఇక ఆ డిపాజిట్స్ సంఖ్య పెరగటం, అదేవిధంగా వాళ్ళ నుంచి పెద్ద ఎత్తున వసూలు చేయటం, వాటిని తిరిగి చెల్లించలేనటువంటి నేపథ్యంలో వాళ్ళు బోర్డు తిప్పేసి పరారైపోయారు. మొత్తంగా ఈయన మోసపోయామని తెలుసుకున్నటువంటి డిపాజిటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కూడా దాని మీద ఫోకస్ పెట్టి అందులో కీలకంగా వ్యవహరించినటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. ఇందులో కొంతమంది ఏజెంట్లు కూడా ఇందులో పెట్టుబడులు పెట్టడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఏజెంట్లు ఇక్కడ వచ్చినటువంటి డబ్బుల్ని ఇతర మార్గాల్లో కూడా మళ్లించడం జరిగింది. ఇందులో ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బులు దారి మళ్లించారో వాళ్ళ డబ్బులు తిరిగి చెల్లించాలంటూ కూడా పోలీసులు కోరుతున్నారు. మొత్తంగా దగ్గర దగ్గర పదకొండు వందల మందికి పైగా డిపాజిటర్లు దగ్గర దగ్గర నూట నలభై నాలుగు కోట్ల రూపాయలకు పైగా నష్టపోయినటువంటి ఈ చీటింగ్ కేసులో పోలీసులు అయితే ఓ అడుగు ముందుకు వేశారని చెప్పుకోవచ్చు. దీంట్లో కీలకంగా వ్యవహరించినటువంటి ఆదిత్య, ఆయనకు సహకరించినటువంటి సహ నిందితులు వాళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేశారు. మొత్తంగా ఈ కేసులో ఇంకా వెనక ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకువచ్చేందుకు విజయవాడ పోలీసులు పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు.
మీకు అందరికి తెలుసు, ఎస్ఎన్పురం లిమిట్స్లో, సత్యనారాయణపురం లిమిట్స్లో యూపిక్స్ అనే ఒక కంపెనీ, అదేవిధంగా ఈరోజు మాచవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అద్వికా trading కంపెనీ అనే ఒక కంపెనీ, రెండు కూడా ప్రజల దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డిపాజిట్లు వసూలు చేసి ప్రజల్ని మోసం చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. సో ఈ రెండు కేసెస్ కూడా చాలా సెన్సేషన్ సెన్సేషన్ అయినాయి. సో ప్రతి కేసులో కూడా వందల సంఖ్యలో డిపాజిటర్స్ ఉన్న నేపథ్యంలో దీన్ని పోలీస్ కమిషనరేట్ ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ రెండు కేసెస్ని కూడా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. యూపిక్స్లో ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, ముద్దాయిని అరెస్ట్ చేసి ప్రాపర్టీస్ అటాచ్ చేయడం జరిగింది. సో ఈరోజు ఈ అద్వికా trading కంపెనీకి సంబంధించి టోటల్ నెక్స్ట్ బాబు ఇందులో ఈ సెక్షన్స్ కింద sixty one two B N S punishment for criminal conspiracy, అదేవిధంగా cheating and dishonestly inducing delivery of property, punishment for criminal breach of trust and criminal misappropriation కింద, అదేవిధంగా Andhra Pradesh protection of depositors of the financial establishment act section five కింద ఈ two forty eight bar twenty twenty five అనే కేసుని మనం కట్టడం జరిగింది. నెక్స్ట్, ఇందులో ముఖ్యంగా పద్నాలుగు వందల పదిహేడు మంది డిపాజిటర్స్ ఉన్నారు. మీరు లాస్ట్లో చూస్తే అర్థమవుతుంది. పద్నాలుగు వందల పదిహేడు మంది ఇన్వెస్టర్స్, టోటల్ నాలుగు వందల పదమూడు కోట్లు ఇన్వెస్ట్ చేశారు. మూడు వందల యాభై ఐదు కోట్లు వెనక్కి వచ్చింది. నెట్ ఎక్సెస్ నూట నలభై నాలుగు కోట్లు. నేను చెప్తాను మీకు ఎలాగనేది చెప్తాను. మీరు ఫస్ట్ కాలం ఫస్ట్ రో చూస్తే ఈ పద్నాలుగు వందల పదిహేడు మంది డిపాజిటర్స్లో ఫస్ట్ రోలో చూడండి, పదకొండు వందల ముప్పై తొమ్మిది మంది డిపాజిటర్స్ they are losers. అంటే వారు రెండు వందల యాభై ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి తిరిగి నూట ఇరవై కోట్లు వెనక్కి వచ్చింది. అంటే నూట ముప్పై ఐదు కోట్లు లాస్ అన్నమాట. సో వీళ్ళందరినీ కూడా లూజర్స్ అనే ఒక ఒక గ్రూప్గా తయారు చేయడం జరిగింది. ఒక రెండు వందల నాలుగు మంది గెయినర్స్. సో వీళ్ళు ముప్పై ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేస్తే యాభై ఆరు కోట్లు వాళ్ళకి వచ్చింది. అంటే ఇరవై ఒక్క కోట్లు ఈ గెయినర్స్కి ఎక్సెస్ వచ్చింది. నో గెయిన్ నో లాస్ పన్నెండు మంది depositors one point eight crores పెడితే వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ వెనక్కి వచ్చింది. తర్వాత ఇది కాకుండా ఏజెంట్స్, ఈ ఏజెంట్స్ ఒక ముప్పై మంది ఏజెంట్స్ లూజర్స్ ఉన్నారు. ఈ లూజర్స్ యాభై నాలుగు కోట్లు ఇన్వెస్ట్ చేస్తే నలభై ఐదు కోట్లు మాత్రమే రిసీవ్ అయింది. అంటే తొమ్మిది కోట్లు వాళ్ళకు కూడా లాస్ ఏజెంట్స్కి, ఒక ముప్పై మంది ఏజెంట్స్కి. ఇంకొక ముప్పై రెండు మంది ఏజెంట్స్కి ఎక్సెస్ అమౌంట్ ఉంది. అంటే యాభై నాలుగు కోట్లు వాళ్ళు పెట్టుబడి పెట్టి నూట ఐదు కోట్లు రిసీవ్ చేసుకున్నారు. సో వీళ్ళకి వచ్చేసి నలభై తొమ్మిది కోట్లు ఎక్సెస్ వచ్చింది. తర్వాత మీడియేషన్ కంపెనీస్లో ఇతను ఏం చేసేవాడు, ఈ డబ్బులన్నీ కలెక్ట్ చేసి కబానా అండ్ మల్టీ బ్యాంక్ అనే రెండు కంపెనీస్లో ఫారెక్స్ trading కంపెనీస్లో పెట్టేవాడు. సో ఈ పెట్టిన సందర్భంలో వీళ్ళకి పద్నాలుగు కోట్లు ఎక్సెస్, అంటే మీడియేషన్ కంపెనీస్కి పద్నాలుగు కోట్లు ఎక్సెస్, అంటే వీళ్ళకి లాస్ వచ్చింది, పెట్టుబడి పెడితే వీళ్ళకి లాస్ వచ్చింది. తర్వాత ఆదిత్య ఆఫీస్ ఎక్స్పెన్సెస్ కింద ఎనిమిది కోట్లు ఖర్చు అయిపోయింది. ఆదిత్య పర్సనల్ ఎక్స్పెన్సెస్, ఈ ఆదిత్య అనేవాడు ఎవరైతే ఉన్నాడో వాడి పర్సనల్ ఎక్స్పె ఎక్స్పెన్సెస్ కింద మీకు అందరికీ తెలుసు, నోవాటెల్లో ఒక ఆల్మోస్ట్ ఒక లగ్జూరియస్ లైఫ్ ఆయన గడపడం జరిగింది. ఆయన twelve point five crores personal expenses లెక్క తేలింది, ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు లెక్క తేలేదు. మొత్తం మీద నూట నలభై నాలుగు కోట్లు ఎక్సెస్ వచ్చింది. సో ఇందులో మన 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 మనకు కావాల్సింది ఏంటంటే ఆ లూజర్స్ నూట ముప్పై ఐదు కోట్ల లూజర్స్ డబ్బులు ఇప్పించడం అనేది మన కా మన కార్యక్రమం. అంటే పదకొండు వందల ముప్పై తొమ్మిది మంది లూజర్స్కి న్యాయం చేయాలనేది ఆ, మనము మా ఈ కేసులో ఎందుకు ఈ కేసు అంటే ఈ పాపం వీళ్ళంతా కూడా రాంగ్ఫుల్ లాస్ అయ్యారు కాబట్టి ఈ నూట ముప్పై ఐదు కోట్లు డబ్బులు వాళ్ళకి ఇప్పించడం అనేది మనకున్న ఛాలెంజ్. సో మీకు అందరికీ తెలుసు, మామూలుగా ఈ వైట్ కాలర్ అఫెన్సెస్లో అంత ఈజీగా డబ్బులు రావు. సో ప్రజలకి ప్రతి సందర్భంలో అప్రమత్తం చేస్తున్నాము. మీరు దయచేసి ఈ చిట్స్లో, అనాథరైజ్డ్ చిట్స్లో మీరు కానీ ఇన్వెస్ట్ చేస్తే ఈరోజు కాకపోతే ఏ రోజైనా they are bound. అదేవిధంగా ప్రైవేట్ చిట్స్ కూడా నేను చెప్తాను, ప్రైవేట్ చిట్స్ చిట్స్ కూడా ముందు వేస్తానే ఉంటాడు, చిట్టు వేస్తాడు, చిట్టు వేస్తాడు, వేస్తాడు. ఏదో ఒక సందర్భంలో ఈ ప్రైవేట్ చిట్స్ కూడా ఏదో ఒక సందర్భంలో మోసం చేసేది మాత్రం పక్కా గ్యారెంటీ వంద శాతం. అది ప్రజలు గమనించాలి. దయచేసి ఆథరైజ్డ్ చిట్స్లోనే మీరు మీరు ఇన్వెస్ట్ చేయండి. అదే అంతేగాని అనాథరైజ్డ్ చిట్స్లో చేస్తే they are bound to cheat you. ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మీకు మీకు చీటింగ్ అనేది చేస్తాడు. సో డబ్బులకి ఆశపడద్దు, డబ్బులు ఊరికే రావు, ఆశపడద్దు. వీడేదో పది పర్సెంట్ పదహైదు పర్సెంట్ ఇస్తానన్నాడు అని చెప్పేసి పొలోమని ఒకరు ఇది పెట్టేసి వారిని చూసి ఫస్ట్ ఫస్ట్ బాగానే ఉంటుంది, వెనక్కి ఇస్తున్నట్టే ఉంటాడు. చాలా రిటర్న్స్ విపరీతంగా వస్తున్న దాంట్లో ఆశకు పోసేసి మనము ఆ గ్రీడ్ అనేది మనిషిని చంపేస్తుంది. దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ కేసులో ఈరోజు తాడేపల్లి శ్రీ వెంకటాదిత్య, నలభై మూడు సంవత్సరాలు, లక్ష్మీ ఎన్క్లేవ్ అపార్ట్మెంట్, బల్లెంవారి వీధి, ఈ ఏ వన్ ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన భార్య మ్, తాడేపల్లి సుజాత, సో ఈమెను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. గాదంశెట్టి బాలకృష్ణమూర్తి, ఇతను కూడా ఒక ఏజెంట్, టిప్స్ మీకు అందరికీ మంచి మంచి టిప్స్ ఇస్తానని చెప్పి, ఆ, ఇది ఎలాగ ఇన్వెస్ట్ చేయాలా టిప్స్ ఇస్తానని చెప్తూ అతను తొమ్మిది కోట్లు కొట్టేశాడు.